హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్న వారికి అయితే ఈ రోజున గొప్ప శుభవార్త రావడం అయితే జరిగిందండి. ఎందుకంటే మన తెలంగాణలో ఊహించిన విధంగానే ఆసరా చేయూత పథకం గురించి ఈ రోజున గొప్ప శుభవార్తగా మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. ఎందుకంటే హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే విడుదల అవుతున్నాయి కాబట్టి ఏమాత్రం మన ఖాతాలో డబ్బులు అయితే జమ అవుతున్నాయి వాటి గురించి డీటెయిల్గా అయితే తెలుసుకుందామండి. ఇప్పటికే మనలో చాలామంది మన ఆసరా పెన్షన్దారులు ఈ రోజు వస్తాయి, రేపు వస్తాయని చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్న వారికి అయితే ఈ రోజున ప్రభుత్వం తరపున గొప్ప శుభవార్త రావడం అయితే జరిగింది. అదేంటో మనమైతే డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. అంటే మీలో కనుక ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఇప్పుడు చేయూత పథకం గురించి ముఖ్యమైన విషయాలు అయితే బయట అయితే రావడం అయితే జరిగింది. అవేంటో మనమైతే తెలుసుకుందాం. కాబట్టి ఒక్కసారి వీడియోని మాత్రం మీరైతే లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ఛానల్కి అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం గురించి గొప్ప శుభవార్తగా ఈ రోజున డబ్బులు అందుతున్నాయని మనకైతే తెలియడం జరిగిందండి. సో వాస్తవంగా చెప్పాలంటే మన తెలంగాణలో ఏమాత్రం డబ్బులు అయితే వస్తున్నాయంటే ముందుగానే హామీ ఇచ్చిన విధంగా అన్ని జిల్లాల్లో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే లెక్కింపులు అయితే వేయడం అయితే జరిగిందట. ఇప్పుడు లెక్కింపు అయిన తర్వాత వచ్చేసి ఎంతమంది దాకా వచ్చారంటే అన్ని జిల్లాల్లో కలుపుకుంటే వృద్ధులు కావచ్చు, ఒంటరి మహిళలు కావచ్చు, వికలాంగులు సోదరులు కావచ్చు, మనకైతే దాదాపుగా హామీ ఇచ్చిన విధంగానే డబ్బులు అయితే అవుతున్నాయండి. మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ఎందుకంటే ఆసరా చేయూత పథకం ద్వారా నాలుగు వేల రూపాయలు వస్తే ఆర్థికంగా ఇంకా ఏదో ఒకటి ఉపయోగపడతాయని ఇప్పటికే వృద్ధులు కావచ్చు, ఒంటరి మహిళలు కావచ్చు చాలా రోజుల నుంచి ఎదురైతే చూస్తున్నారు. ఇంకా వికలాంగుల సోదరులు కూడా హామీ ఇచ్చిన విధంగా డబ్బులు ఇచ్చేస్తే బాగానే ఉంటుందని ఇప్పటికే చాలామంది అంటున్నారండి. సో అక్కడ కూడా మనకైతే కొంచెం ఇబ్బందులు అయితే అవుతున్నాయి. అయినా సరే ఇప్పుడు ప్రభుత్వం తరపు నుంచి రావాల్సిన డబ్బులు ఏదైతే ఉన్నాయో ఆ డబ్బుల్లోనే మనకైతే ఆసరా చేయూత పథకం సంబంధించిన డబ్బులు విడుదల చేయడం అయితే జరిగిందని చెప్పడం అయితే జరిగిందండి. సో వాస్తవంగా చెప్పాలంటే హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో వచ్చేసి మన ఆసరా పెన్షన్ ఖాతాలో చేయూత పథకం ద్వారా డబ్బులు మాత్రం ఏమాత్రం చేయలేదండి. ఎందుకంటే హామీ ఇచ్చిన విధంగానే చేస్తే ఇంకా బాగుంటుంది కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్క ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి కాబట్టి మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజున తెలియజేయడం అయితే జరిగిందండి. ఎందుకంటే ఇప్పుడు మనకైతే నవంబర్ నెల నుంచి హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్కరికైతే డబ్బులు అయితే వచ్చేస్తాయి కాబట్టి మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజున తెలియజేయడం అయితే జరిగిందండి. ముందుగానే హామీ ఇచ్చిన విధంగా అందరికీ డబ్బులు అయితే విడుదల అవుతున్నాయి కాబట్టి మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్.